నిలయంబు సూర్యగిరి చిన్మయ తేజము ఎంత గోరితిన్. వాణివి లక్ష్మీ పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు. నా మానసమందున నిలిచి మంగళ వాగ్ఝరి సాగను సన్మౌని జనాశ్రితా వరద, సన్మౌని జనాశ్రితా వరద మన్నన జేయవే వీరధర్మజ. జగద్గురు పరమాత్మ కోటిలింగేశ్వర వీరధర్మజ మాత పాద పద్మములకు ప్రణమిల్లుతూ మನೆ ಮನದಲ್ಲಿ మాణిక్యేశ్వరి పాదపూజ 37వ పూజా మహోత్సవానికి ఇచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకందరికీ కూడా నేను నమస్సుమాంజలు ఆచరిస్తూ, ఆ తర్వాత సంగీత బృందానికి, కాకులారంలో ఉండేటటువంటి సమస్త భక్తులకు ఆబాల గోపాలానికి అందరికీ కూడా శరణు శరణాగతి తెలియజేస్తూ, శ్రీ గురుదేవుడు అనేటటువంటి ఆ శబ్దమునలోనే ఉన్నది అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్ములీలితం येన తస్మై శ్రీ గురవే నమః అని అంటారు. అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించి జ్ఞానం అనేటటువంటి జ్యోతిని వెలిగించడానికి అక్కడక్కడ ఆయా క్షేత్రాలలో ఆయా ప్రాంతాల లోపల మనకు ఉద్భవించి జ్ఞాన గంగనంతా కూడా మనకు ఏర్పాటు చేసి జ్ఞానమనే సాగరములో ముంచినటువంటి వారే గురువులు. అటువంటి గురువులకు, అటువంటి పీఠాధిపతులకు, అటువంటి వాళ్ళకందరికీ కూడా మకుటాయమానంగా విరాజిల్లినటువంటి ఒక కోటి దేవత కోటిలింగేశ్వర వీరధర్మజ మాత అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకొరకు ఆ మాట మనం చెప్తున్నాము అని అంటే, వాస్తవికంగా అమ్మవారి యొక్క శక్తి ఎంత గొప్పది అని అంటే, తాను జన్మించిన నుండి మొదలుకొని కూడా తాను దివ్య సమాధిలోకి వెళ్ళినంత వరకు కూడా అమ్మవారు ఈ యొక్క మానవ శరీరానికి ఉండేటటువంటి అన్నాహారాదులను వదిలిపెట్టి తానంతా కూడా దేహము ధరించుకొని మానవ దేహంతో వచ్చినప్పటికీ కూడా అది మంత్రపిండముగా ఉండి ఆ యొక్క అన్నాహారాదులను వదిలిపెట్టి సంసార చింతనలు ఏమీ లేక నిరంతరము శివయోగ నిష్టలో ఉన్నటువంటి జగద్గురువు కోటిలింగేశ్వర వీరధర్మజమాత. అందుగురించే అమ్మవారి యొక్క అవతార విశేషాలను తెలియజేస్తూ ఒక మాట చెప్పినారు. ఏమని చెప్పినారంటే, ద్వాపర యుగం లోపల శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే మధ్యరాత్రిలో 6 గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉండగా ఆయన దేవకి వసుదేవులకు మధ్యరాత్రిలో ఎలా ఉద్భవించినాడో అలాగుననే అమ్మవారు భావనామ సంవత్సరంలో మరి గురు పౌర్ణమి రోజున లక్ష్మీవాసరము అంటే శుక్రవారము రోజున అంటే గురువాసరము రోజున అమ్మవారు మధ్యాహ్నము 12 గంటలకు అమ్మవారు మల్లబాదు అనేటటువంటి గ్రామంలో సెడెం తాలూకా గుల్బర్గా జిల్లా లోపల అమ్మవారు ఉద్భవించడం జరిగింది. ఆరయ భావవత్సరము ఆషాఢ మాసము, ఆలయ భావవత్సరంలో ఆషాఢ మాసంలో 6 గ్రహాలు ఉచ్చ స్థితి లోపల ఉండగా కలికాలమునందున వీరధర్మజ, కలికాలము లోపల ఈ కలియుగంలో ఉండేటటువంటి కలినంతా కూడా ధ్వంసము చేయడానికి మరి మద్య మాంసాలతో కూడుకొని అధర్మ పరివర్తనలై ఉన్నటువంటి మానవులందరినీ కూడా ఏకీకృతము చేసి అహింస పరమో ధర్మ అనేటటువంటి ఒక పరమ ధర్మాన్ని ఈ లోకములో ప్రతిష్ఠించినటువంటి దేవత కోటిలింగేశ్వర వీరధర్మజమాత. అమ్మవారి యొక్క జన్మనామము మాణిక్యేశ్వరి అని అన్నాము. మా మీ మూమే మఖా నక్షత్రము. అంతేకాదు కాలజ్ఞానంలో ఒక మాట చెప్పడం జరిగింది, జన్మసేవ్యం ముక్తిప్రదం ప్రదోష తీర్థం యానగుంది అని చెప్పడం జరిగింది. అంటే 84 లక్షల జన్మలు ఎత్తినటువంటి మానవుడు ఈ జన్మ లోపల మోక్షము పొందాలని అనుకుంటే ఈ సూర్యనంది క్షేత్రము యానగుంది క్షేత్రములోకి ఎవరైతే వస్తారో అటువంటి వాళ్ళు ఆ ప్రదోష తీర్థములో ఎవరైతే స్నానము చేస్తారో, అంటే అక్కడ యానగుందిలో స్నానం చేయాలంటే రామేశ్వరము ఆ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర ముందున్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము దగ్గర ముందు ఒక గుండం ఉన్నది. ఆ గుండము జ్ఞాన ఆ యొక్క గంగ, అది ఎటువంటి గంగ అంటే కాశీలో ఉండేటటువంటి విశ్వేశ్వరుని దగ్గర అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరుని దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క పావనమైనటువంటి గంగతో సమానమైనటువంటి గంగ ఆ యొక్క బుగ్గ దగ్గర ఉన్నది అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ బుగ్గలో ఆ గంగలో ఎవరు స్నానం చేసినారు అని అంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవి అవతారమైనటువంటి దత్తాత్రేయ అవతారమైనటువంటి యోగ నిష్టలో ఉన్నటువంటి బాలయోగిని మాణిక్యేశ్వరి మాత స్నానం చేసినటువంటి గుండం అదని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అది జ్ఞాన గుండము. అందుగురించే ఆ గుండములో ఎవరైతే తప్పక నీళ్లు తీసుకొని తప్పనిసరిగా మీకు ఏలిన నాటి శని దోషం ఉన్నా కూడా, అంతేకాదు ఏ విధమైనటువంటి కర్మలన్నీ తొలగకుండా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మీ పనులు అనేటటువంటివి మరి ఫలవంతము కాకపోతే ఒక గురువారం రోజున వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నీళ్లను ఒక బకెట్లో తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి చక్కగా నమస్కారం చేసి ఒక్కసారి శిరస్సు పైన ఇలా ఒక్కసారి వేసుకొని మీరు ప్రోక్షణ చేసుకుంటే ఏలిన నాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే అమ్మగారు అన్నారు, నాయన ఆ యొక్క అమ్మగారు ఆ చెట్టు పైన తపస్సు చేసినారు, ఆ చిన్న కొమ్మ పైన అమ్మగారు తపస్సు చేయడం జరిగింది. అందుగురించే అమ్మవారు ఆ చిన్న కొమ్మ పైన కూర్చొని తపస్సు చేసినటువంటి ఆ చెట్టుకు ఎవరైతే 11 ప్రదక్షిణలు చేసి ఆ ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని పోతారో జన్మ జన్మల నుండి వచ్చినటువంటి పాపాలన్నీ పరిహారం అయిపోతాయని చెప్పి అమ్మగారు చెప్పడం జరిగింది. అందుగురించే కాకులారం భక్తులారా, దగ్గరలోనే ఉన్నది. నిజంగా ఈ కాకులారం అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకంటే ఇక్కడ చాలా మంది గురు భక్తులు ఉన్నారు, అచల భక్తులు ఉన్నారు, వీర బ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క భక్తులు ఉన్నారు. అంతేకాదు, అరే గురు భక్తుడు అని అంటే ఎటువంటి వాడై ఉండాలంటే భేదభావము లేని వాడే గురు భక్తుడు. అందుగురించి అంటారు, ఏ బోధ అయినా ఏ జ్ఞానమైనా కూడా మోక్షాన్ని పొందడానికే ఉన్నది తప్ప వేరుకు లేదు. అందుగురించే పాల చెవినొక్కటి పశుల వన్నెలు వేరు, పరమాత్ముడొకడు భావములు వేరు. ఎర్రావు తెల్లావు నల్లావు రంగురంగులావులు ఉన్నవి కానీ ఆ ఆవుల నుండి వచ్చేటటువంటి పాలు మాత్రం ఎట్లా ఉంటాయి నాయన? తెల్లగానే ఉంటాయి. ఏ పీఠములో ఉన్నా ఏ గురువైనా కూడా మోక్షానికి దారి చూపించేటటువంటి ఆ పరమాత్ముడి యొక్క మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి అందరి గురువులను ఎవరిని కూడా ద్వేషించకుండా మద్య మాంసములను వదిలిపెట్టి ఎవరైతే యానగుండె చేరుకుంటారో వాళ్ళందరూ కైలాసం చేరుకున్నట్లు అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే అమ్మవారి యొక్క దివ్య శక్తి అంత గొప్పది. చిన్నతనము నుండి కూడా అమ్మగారు అదే మాట చెప్పినారు, నాయన ఈ మానవుడై జన్మించిన తర్వాత ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మానవుడై జన్మించిన తర్వాత 84 లక్షల జీవరాశులను రక్షించడానికి వచ్చింది మానవ జన్మ గాని భక్షించడానికి రాలేదు అని చెప్పి అమ్మగారు చెప్పడం జరిగింది. అందుగురించే మనము పోషకులము గాని భక్షకులము కాదు అని అమ్మగారు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ కాకులారంలో ఉండేటటువంటి వాళ్ళంతా కూడా నిజంగా చెప్పాలంటే కాకులారం అనే పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నిజంగా చెప్పాలంటే ఈ కాకులు అనేటటువంటివి ఏవైతే ఉన్నాయో తెల్లవారుజాముననే అవి మేత మేయడానికి అని చెప్పి వాటి గూటి నుండి ఏమైతాయనంటే అవి ప్రయాణమైపోయేటప్పుడు కావు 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 అని అరుస్తాయట.
ఎందుకు అరుస్తాయి అంటే ఎందుకు అరే నాన్న, అరే నీవు మిద్దెలు మిద్దెలు మేడలు సంపదలు కోటీశ్వరుడవైనవు, మరి 4 బిల్డింగులు కూడా కట్టినవు, ఇవన్నీ నిజము కావు, నిజము కావు, నిజము కావు, నిజము కావు. నీవు జ్ఞానము సంపాదించి మోక్షానికి పోవడమే నిజమని చెప్పి మనందరినీ మెలకువ చేసేటటువంటివే ఆ కాకులు. ఆ కాకులు ఇచ్చిన సందేశమే కాకులారం అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అది కాకులారం యొక్క గొప్పతనము. అందుగురించే ఒక కవి ఒక మాట చెప్పినాడు కాకి గురించి. కాకి మనకు సందేశం ఇస్తుందట. ఏమి సందేశం ఇస్తుంది అని అంటే, కావు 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 అని అంటే అరే సంపదలు నీవి కావురా, నీ భార్య నీ వెంబడి రాదురా, నీ పిల్లలు కూడా నీ వెంబడి రాదురా, నీవు సంపాదించిన ధనము కూడా అన్ని కూడా విడిచిపెట్టి ఇక్కడ నుండి నీవు వెళ్ళిపోవలసిందే. అందువల్ల ఎప్పుడు కూడా నీవు చేసినటువంటి భగవద్ ధ్యానము, నీవు చేసినటువంటి గురు సేవ, నీవు చేసినటువంటి ధర్మము, దానము ఇదే మీ ముందు వస్తది అని చెప్పి ఆ కాకి మనకు అందించింది. కాబట్టి ఇది కాకులారం అనేటటువంటి సంస్థానం అయ్యింది అని చెప్పి ఏమంటాడు అని అంటే, అరే రోజు కూడా కాకి ఏమంటుంది అని అంటే, స్థిరములు కావు కావు సిరి సంపదలు, సుఖంకరములు కావు కావు పలు గద్దెలు మిద్దెలు, ఆత్మ శాంతికాకరములు కావు కావు నవకములు నిత్యము కావు కావటంచరజుండే కాకి కనుమల్లదిగో బహరాము గొరిలే అని కాకి పైన ఒక పద్యం రాసినాడు. అంటే అరే సిరి సంపదలు కావు కావు, పలు గద్దెలు మిద్దెలు కావు కావు, గద్దెలైనా మిద్దెలైనా ఇవన్నీ కూడా ఒకనాడు పోయేవే. ఏమి నీ వెంబడి వస్తుంది అని అంటే నీవు చేసినటువంటి ధ్యానము, నీవు చేసినటువంటి భగవన్నామ స్మరణ, నీవు చేసినటువంటి భజన, నీవు వదిలిపెట్టినటువంటి ఆ యొక్క హింస, అహింస అనేటటువంటి హింస అనేటటువంటి ఆ యొక్క అధర్మము, నీవు చేసినటువంటి దానము, నీవు చేసిన సేవనే నీవు వెళ్ళే సమయంలో వస్తది అని చెప్పి చెప్పినటువంటిది కాకులారము. ఆ కాకులారములో ఉన్నటువంటి గురు భక్తులు అంత గొప్పవాళ్ళు అని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే కాకులారం భక్తులారా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అన్నింటికంటే ఎవరు గొప్ప అంటే గురువే గొప్ప అని చెప్పి మనకు దేశము లోపల, మనకు శాస్త్రము లోపల మనకు చెప్పబడింది. ఎందుకు చెప్పబడింది ఆ మాట అని అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచము లోపల దేవుడనేవాడు ఏ రూపములో ఉన్నాడో, ఏ నామములో కొలవాలో, ఏ రూపములో కొలవాలో, ఏ శాస్త్రములో కూడా మనకు సరిగ్గా మనకు చెప్పనే లేదు. కానీ అమ్మగారు ఒక్క మాట చెప్పినారు, నాయనా నీవు రాముడిని కొలవాలనుకుంటే రాముడిని కొలువు, శివుణ్ణి కొలవాలనుకుంటే శివుణ్ణి కొలువు, అమ్మవారిని కొలవాలనుకుంటే అమ్మవారిని కొలువు, గ్రామ దేవతను కొలవాలనుకుంటే గ్రామ దేవతను కొలువు, పోషమ్మను అనుకున్నా మరి మారమ్మైనా పోషమ్మైనా మషమ్మైనా ఏ దేవతనైనా కొలువు అని మద్య మాంసములను వదిలిపెట్టి ఒక బొమ్మను నీవు ఆ బొమ్మకు పసుపు కుంకుమ వేసి ఇదే దేవత అని కొలిస్తే ఆ దేవతలోనే నేను త్రిశూలం పట్టుకొని దర్శనమిస్తా అని చెప్పినటువంటి దేవత కోటిలింగేశ్వర వీర ధర్మజ మాత అని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే అమ్మ యొక్క శక్తి అంత గొప్పది. ఈ ప్రపంచం లోపల అమ్మ శక్తిని ఈనాటి వరకు కూడా ఎవరు కూడా నభూతో నభవిష్యతి, అటువంటి అవతారము ఈ ప్రపంచం లోపల ఎక్కడ కూడా మనకు రాదు, రాలేదు, రాలేదు అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంత గొప్ప శక్తి కలిగినటువంటి అమ్మ దగ్గరలో మనకు ఒక 50 కిలోమీటర్ల దూరం కూడా లేకుండా ఉండేటటువంటి ఆ గుట్ట పైన వెలిసి ఉన్నది. ఎవరు వచ్చినా కూడా, ఏ దొర వచ్చినా, ఏ దొరసాని వచ్చినా, ఏ సంపద కలిగిన వాడు వచ్చినా, పేదవాడు వచ్చినా, ఉన్నవాడు వచ్చినా, రాజకీయ నాయకుడు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా అమ్మ వాళ్లకు మాత్రము ప్రత్యేక దర్శనాలు ఇవ్వకుండా ప్రతి సంవత్సరము మహాశివరాత్రికి, గురు పౌర్ణానికి మాత్రము 2 సార్లు దర్శనమిచ్చి అందరినీ కూడా తన యొక్క దివ్య దృష్టి చేత అందరి యొక్క పాపాలను పరిహారము చేసినటువంటి ఆ జ్ఞాన గంగ కోటిలింగేశ్వర వీరధర్మజ మాత అని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. కాబట్టి జ్ఞానము కలిగిన వాళ్ళు దీన్ని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఈ రోజు పిల్లలందరూ కూడా చక్కగా కలశాలు పట్టుకొని, ఆ కలశాలు చక్కగా మరి వాళ్ళందరూ దివ్యమైన అలంకారం చేసుకొని పార్వతీదేవిలాగా, సరస్వతీదేవిలాగా, లక్ష్మీదేవిలాగా కుంకుమ గంధం పెట్టుకొని భారతీయ సాంప్రదాయము ఉట్టిపడుతున్నట్లుగా ఆ అమ్మవారి యొక్క ఫోటోను బాజా భజంత్రులతో తీసుకొని వస్తుంటే అమ్మగారు మహాయోగినిగా కాకుండా అమ్మవారు మణి ద్వీపములో వెలుగొందినటువంటి ఆ లలితా పరమేశ్వరిలాగా నాకు దర్శనమిచ్చింది అని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. కాబట్టి భక్తులారా, ఆ లలితా పరమేశ్వరి అయినటువంటి ఆ అమ్మ ఈనాడు ఎట్లా ఉన్నది అంటే ధ్యాన నిష్టలో ఉన్నది. అంటే ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వలన ఏమైతున్నది అని అంటే నీ లోపల ఉన్న జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాల ద్వారా నీవు కర్మలు చేస్తున్నావు, కర్మేంద్రియాల ద్వారా కూడా నీవు కర్మలు చేస్తున్నావు. తెలుసో తెలియకనో అజ్ఞానములో పడి అనేకమైనటువంటి ఆ యొక్క కామ్య కర్మలను నీవు చేసుకుంటూ పోతున్నావు. ఆ కామ్య కర్మల లోపల చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలు గురునామ స్మరణ వలన, గురు సేవ వలన అది పరిహారమైపోతాయి. అది పరిహారమైపోయిన తర్వాత అప్పుడు నువ్వేం చేయాలి అని అంటే ఏమని చెప్పినారు మహానుభావులు అంటే గురువుని గురువుగా చేసుకో అంటాడు. అంటే గురుదేవుల వారిని ఒక దేవాలయముగా మార్చుకో. నీ లోపల ఉండేటటువంటి ఆ యొక్క ఆత్మజ్యోతే అమ్మవారి యొక్క స్వరూపం. ఈనాడు అమ్మగారు లేరు, లేరు, లేరు అని మనం అనుకుంటూ ఉన్నామే. మొన్న మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలములో మకర జ్యోతి వెలిగించినప్పుడు, పెద్ద కుంభం పోసినప్పుడు అమ్మవారు లోపల శివతాండవమాడుతున్నట్లుగా శివయ్య నాన్నగారి యొక్క కల లోపల అమ్మవారు కనపడినారట. అమ్మ మొన్ననే నాన్నగారు దాన్ని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. శివతాండవం ఆడినట్లుగా అమ్మవారు 10,000 మంది జనం వచ్చినారు అంటే ఎంత గొప్ప మాటనో మీరు.